చింటుగాడు చికెన్ కాపలా ఉన్నాడు రా.
కాశీ వెళ్ళొచ్చాక బ్యాచ్ మొత్తం కలిసి చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసాం. సరే వెళ్దామన్నారు. అలాగని 4-5 వీక్స్ నుంచి ఎవరూ రావట్లేదు. ఒకడికి ఆ పని ఉంది, నాకు ఈ పని ఉందని అలా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. ఇంక ఇలా లాభం లేదు, వీళ్ళతో పని అవ్వదు అనేసి ఎంతమంది అయితే అంతమంది వెళ్ళిపోదాం వచ్చేయండి అని అన్నాం. ఇక వచ్చిన వాళ్ళని తీసుకుని మన అచ్చంపేట పక్కన ఉన్న సత్యం తల్లి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చుట్టూ మామిడి తోటలే, ఇక్కడ ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా జరుపుకుంటారు. ఇక్కడ ఆలయం చాలా ఫేమస్ అనమాట. సో మేమైతే 2 కోళ్ళు పట్టుకెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుని ఆ కోళ్ళని అయితే సమర్పించడం జరిగింది. ఇంకా అక్కడ గుడి దగ్గర అయితే కోళ్ళని మేకల్ని కూడా చేసేవారు ఉంటారనమాట. సో వాళ్ళకైతే కోళ్ళు ఇచ్చేసి మేమైతే ప్లేస్ వెతుక్కోడానికి వెళ్ళాము. ఇక్కడ మంచి ప్లేస్ అయితే సెట్ చేసుకోవడానికి అయితే బయలుదేరాం.
మాకు ఒక ప్లేస్ అయితే దొరికింది. ఆటో వాళ్ళ గారు.
ఇక సామాన్లు మొత్తం దింపుకొని ఇంకా పని స్టార్ట్ చేయాలి.
అందరూ welcome రండి. మనకు ఒక పెద్ద అనకొండ దొరికిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం మన ప్లేస్ కట్టుకెళ్ళి శుభ్రంగా కాల్చేద్దాం.
వంట చేయాలంటే మనకి ముఖ్యంగా కావాల్సింది కట్టెలు. సో మేమైతే కట్టెలను ఎతకడానికి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి ఎవరికి దొరికిన వాళ్ళైతే తీసుకుని వచ్చేసాము.
పుల్లలు ఏరుకోనకి పిచ్చి పుల్లని అనుకున్నావా కట్టప్ప, ఎక్కడో మామిడికాయ కొట్టాడండి మావాడు.
ఇక ఫైనల్గా పొయ్యిని సెట్ చేసి ఫైర్ని వెలిగిద్దామని చాలాసేపు గింజుకున్నాం. ఫైనల్గా మంట అయితే పుట్టింది. మై బ్యాట్లకి ఏంటంటే ఓ పక్క నుంచి వర్షం దెబ్బేసింది. దేవుడా వెలిగింది అనుకునేలాగే వర్షం కురిసేసింది. పొలాలన్నీ తడిసిపోయాయి.
వర్షం వచ్చేస్తుంది. ఇంక ఇలా ఇలా వేసుకున్నాం సెట్.
ఒక పక్క వర్షం ఆగుతుందని చూస్తుంటే ఒక పక్క ఏమో వర్షం తగ్గేదే లేదంటుంది. వర్షం తగ్గినప్పుడు ఎంత దూరం ఎంత డబ్బులు పెట్టుకుని ట్రిప్ వచ్చినప్పుడు మేము ఎందుకు తగ్గుతాం? అందుకే మేము కూడా అస్సలు తగ్గేది లేదని దాని కింద ఏదో మ్యాటర్ చేసి సెట్ చేసి మొత్తానికైతే పొయ్యి వెలిగించి ఫుడ్ ప్రిపేర్ చేద్దాం గట్టిగా ఫిక్స్ అయిపోయాం.
ముని ఏ ముని ఎలా చూడు ఎంత కిరాయి సార్?
నెమ్మగా ఎప్పుడు పిండుతారా అన్ని వేసిన
కిరాయి ఎంత సార్? 30 రూపాయలు.
అదో సరదా మా వాళ్ళకి.
చింటుగాడు చికెన్ కాపలా ఉన్నాడు రా.
అంతా బాగానే సెట్ అయిందనేలోగా మా వాళ్ళు 5 కేజీలు బియ్యం తెచ్చి 3 కేజీలు పలావ్ గిన్నె తెచ్చారండి. సో మళ్ళీ దానికోసం పెద్ద గిన్నె ఇంటికా నుంచి మళ్ళీ తెప్పించాము.
మొత్తానికి మా వాళ్ళు అయితే సామాన్లు అట్టుకుని వచ్చారు. Finally we are did it. ఒరే వచ్చిందిరా ఫైర్.
ఆ గిన్నెలు పెట్టుకుని మన వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళ కోసం ఇప్పుడు దాకా చూస్తున్నాం. ఎందుకంటే బిర్యానీ వండడానికి మన దగ్గర పెద్దగా గిన్నె లేదనమాట. సో దాన్ని అయితే తీసుకొచ్చారు మన వాళ్ళు. ఇప్పుడు దాంతో పని అయిపోద్ది, శుభ్రంగా వండుకుని తిందాం.
వర్షం తగ్గేలాగా మా వంట కూడా రెడీ అయిపోయింది. కానీ బిర్యానీ ఒకటే బ్యాలెన్స్ ఉండిపోయింది.
ఎరా కుమారా, ఫోన్ ఎత్తరేరా బాబు.
చికెన్ వేసి కడిగి
ఆడొత్తలేరా బాబు నువ్వేదో.
దండం పెట్టుకుని వచ్చి లోపు.
దీంట్లో కొంచెం ఆయిల్ ఏమైనా వేస్తారా డైరెక్ట్?
అక్కడ తర్వాత ముందు ఊపేస్తారు దాని మీద. అరే దీనికన్నా తెచ్చాను పోలే. దేశాన్ని చూడు ముందు.
ఒరే తమ్ముడు నిమ్మకాయదురా, ఇక్కడ రా తీసుకుని రా. కుమార్ డాన్స్ చూడు. ఒక పక్కన వంట.
చెట్టుకున్న కాయంతో దులిపేశారు. ఎక్కడికి వచ్చినా మా వాళ్ళు ఇలాంటి చిలిపి పనులు చేయడం మాత్రం మానరు, అది మాత్రం మ్యాండేటరీ. ఫైనల్గా ఫుడ్ ప్రిపేర్ అయిపోయింది. ప్లేట్లో వడ్డించుకుని మడత్తేసి కొట్టేసాం అంతే. ఇక సామాన్లు గట్రా చదురుకుని ఆటో ఎక్కించేసి ఇంటికైతే బయలుదేరిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఫైనల్లీ ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి ట్రిప్ మళ్ళీ వేస్తామో లేదో కూడా తెలియదు. ఇలాంటి ట్రిప్స్ మీరు వెయ్యాలనుకుంటే ఖచ్చితంగా వేసేయండి. ఎందుకంటే ముందు ముందు వెయ్యాలనుకున్నా మీరు వేయలేరు. ఎందుకంటే మీకున్న బిజీ షెడ్యూల్లో అవ్వదు. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.